యోగ సాధనలన్నీ కూడా బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానమునకు పరంపరా సాధనలే. ఉపాసనలు కూడా పరంపర సాధనలే, తీర్థయాత్రలు కూడా పరంపర సాధనలే. మహావాక్యములు మాత్రమే సాక్షాత్తు సాధనలు. శ్రవణ మనన నిధిధ్యాసనలతోనే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది ఉత్తమాధికారులకు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత అనే గ్రంథములలో కూడా జగద్గురు శంకరులు వారు ఇలాగే బోధ చేశారు. కర్మాంగము కాదు ఆత్మసాక్షాత్కారం, ఉపాసన కాదు. మర్చిపోయిన తన అనంతత్వాన్ని, పూర్ణత్వాన్ని గుర్తు చేసుకోవడమే. తానెప్పుడూ పుట్టను లేదు, మరణించడము లేదు, జనన మరణములు దేహమునకే గాని ఆత్మకు లేవని సరైన సద్గురువు ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్త స్వరూపుడై మిగిలిపోవడమే. యోగ సాధనలన్నీ కూడా కష్టముతో కూడుకున్నవి, ఉపాసనలన్నీ కూడా కష్టముతో కూడుకున్నవి. అవి ఏమైనా పొరపాటు జరిగితే ఉపాసనా ఫలితము రాదు. ఆత్మ విచారణ అలాంటిది కాదు. ఒకవేళ పొరపాటు జరిగినా మరు జన్మకు ఉపయోగపడుతుంది. కాబట్టి నేరైన సాధన సాక్షి అనుభవమే, స్వభావ సిద్ధమైనటువంటి మన స్వరూపాన్ని కేవలము గుర్తించడమే. నీవు నీ సహజ స్థితిలో ఉండమన్నారు భగవాన్ రమణ మహర్షుల వారు. నీవు నీ స్వస్థితిలో ఉండుము అన్నారు. హరి ఓం.